మాజీ శాసనసభ్యులు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మా ఎమ్మెల్యే గారి మీద అన్నవరం క్రషర్ మీద మాట్లాడుతూ ఉన్నారు. లేస్తే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, మీకు తెలియజేస్తా ఉన్నాం, ఈ గవర్నమెంట్లో పెట్టిన కేసు ఫైన్ నూట నలభై కోట్లు అయితే మీ గవర్నమెంట్లోనే మీరు ఎమ్మెల్యే ఉండగానే, మీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగానే కోర్టులో కొట్టేసిన విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఎలక్షన్లో ఎప్పుడైతే స్టార్ట్ అయ్యాయో, కృష్ణారెడ్డి గారు ఎప్పుడైతే ఎమ్మెల్యే అభ్యర్థిగా అన్నారో మీ వన్ను మీ వెన్నులో వణుకు పుట్టింది. కాబట్టి ఆయన మీద అక్రమంగా కేసు పెట్టారు. మా గవర్నమెంట్లో కొట్టేసుకోలేమే కేసు, మీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే కొట్టేశారు కేసు. ఈ విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. రెండోసారి దీన్ని రిపీట్ కాకూడదని తెలియజేస్తా ఉన్నాం, క్లియర్ కట్గా చెప్తా ఉన్నాం. రెండో విషయం, నువ్వు హడావిడిగా వచ్చి పైలాన్ని సందర్శించి కావలిలో ప్రెస్ మీట్ ఎందుకు పెట్టావో నాకు తెలుసు. కావలి వైసీపీ ఇన్ఛార్జిగా నిన్ను తొలగిస్తున్నారని తెలిసిన తర్వాతనే నీ ఉలుకుపాటుకు గురై సరాసరి బెంగళూరు నుంచి కావలికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టావన్న సంగతి కావలి పట్టణ ప్రజలకి, వైసీపీ నాయకులకు తెలియజేస్తా ఉన్నాం. నువ్వేవైతే ఈ రెండేళ్ళలో చాటుమాటుగా దాంకున్నావో అక్కడ వైసీపీ అధిష్టానం నిన్ను తొలగిస్తారని ఉరుకు పలుకుల మీద వచ్చావు. నిన్న మా మీడియా మిత్రుల మీద ఇద్దరు ఇద్దరు చిలకపాట్లే మిమ్మల్ని ప్రజలు ఇది చేస్తారు అది చేస్తారు అన్నారు. ఒకటే చెప్తా ఉన్నాం, మేము విలేకరులు కొట్టించిన సంస్కృతి మీది, విలేకరుల జోలికొస్తే తాట తీసే సంస్కృతి మాదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. విలేకరుల జోలికొస్తే తాట తీసే సంస్కృతి మాదని చెప్పి తెలియజేస్తున్నాం.